బీఆర్పిఎల్ టోర్నమెంట్ ఇరవై నాలుగు వ తేదీ రేపు ప్రారంభం కానుంది. ఈ టోర్నమెంట్కు కష ఆ, సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్ మేము ఇంత సక్సెస్ఫుల్గా అవుతూ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ టోర్నమెంటు గత నెల పదహైదు రోజుల నుంచి చాలా కష్టపడి ప్లానింగ్ ప్రకారం ఒక పది టీంలు అనుకున్నాము. పది టీములు కాస్త పన్నెండు టీములుగా తయారై, పన్నెండు టీమ్స్ ఓనర్స్ కూడా మనకు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఇప్పుడు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓనర్స్ రావడం వల్లే ఈ టోర్నమెంటు అభివృద్ధి దిశలో నడుస్తుంది. ఆ ఓనర్స్ ద్వారే ఇంత క్రెడిట్ వచ్చింది టోర్నమెంట్కి. ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత మంచి పెద్ద స్థాయిలో వస్తుందని బీఆర్పిఎల్ను అనుకోలేదు. ప్రతి ఒక్కరు కృషి చేస్తేనే ఇంతవరకు వచ్చింది. రేపు ప్రారంభం కానున్న బీఆర్పిఎల్ మన రెండు మండలాలు, బాలానగర్, రాజపూర్ రెండు ఉమ్మడి మండలాలు కలిపి ఈ టోర్నమెంట్లో రెండు వందల మంది క్రీడాకారులు ఆడనున్నారు. ప్రతి టీము, ఒక్కొక్క టీంకు ఒక పదహారు మంది క్రికెటర్లను తీసుకొని ఈ టోర్నమెంట్ను ఆడిస్తున్నాము. అలాగే ఇంకా ఎక్స్ట్రా ప్లేయర్స్ని కూడా ఒక నలుగురిని యాడ్ చేసుకొని ప్రతి టీంకు సపోర్టింగ్గా నలుగురిని తీసుకొని ఆడిస్తున్నాము. ఎక్కువ మంది క్రీడాకారులు కూడా ఇంకా ఒక వంద మంది ఎక్కువ రావడం జరిగింది. ఇక్కడి వరకు, ఈ సీజన్ వరకు మాత్రం పన్నెండు టీంలకి అవకాశం ఉంది. ఇంకా పెంచమని కూడా అడుగుతున్నారు. అంత డిమాండ్గా మారింది మన బీఆర్పిఎల్. ఈ బీఆర్పిఎల్ అనేది ఒక క్రికెట్, ఒక ప్యాషన్, ఒక ఎంటర్టైన్మెంట్. అదే కాకుండా ఒక ఆ, విద్యా అభివృద్ధి కానీ, వారి ఆ, క్రీడా అభివృద్ధి కానీ మన మండలాల్లో జరుగుతుంది. సో మన ఇక్కడికి విచ్చేసిన క్రీడాకారులకు కూడా welcome చెప్తూ, ప్రతి ఒక్కరూ అభివృద్ధి దిశలో నడుస్తారని ఈ బీఆర్పిఎల్ కోరుతుంది. అలాగే నాకు సహకరించిన మీడియా వారికి, అలాగే మన డిజిటల్ శ్రీనివాస్ డిజిటల్ ఆ, ఓనర్ గారు కూడా, శ్రీనివాస డిజిటల్స్ ఫ్లెక్సీ ప్రింటర్స్ అండ్ ఆ ఓనర్స్ గారు కూడా మనకు చాలా సహజ శక్తుల సహకరించి ఈ టోర్నమెంట్ను అభివృద్ధి చేస్- దిశలో నడిపిస్తున్నారు. అలాగే మన సాయి గారు, ఓనర్ గారు, బీఆర్పిఎల్ ఫైర్ వింగ్స్, అలాగే మన మన నవీన్ రెడ్డి గారు, బీఆర్పిఎల్ లయన్స్ చాలా కృషి చేస్తున్నారు. అలాగే మన ఈ టోర్నమెంట్కి సంబంధించి మన బంగారు వెంకటేష్ అన్న గారు కూడా బీఆర్పిఎల్ వారియర్స్ టీం తరపున ఆయన కూడా చాలా సహజశక్తుల ప్రతి ఒక్క లీడర్ని కల్పిస్తూ, ప్రతి ఒక్క అంశం ముందుండి నడిపిస్తూ, ఆయన కూడా ప్రతి ఒక్కరిని యూత్ లీడర్ అండ్ పొలిటికల్ లీడర్స్ని కూడా ప్రతి ఒక్కరిని కల్పిస్తూ టోర్నమెంట్కు స్పాన్సర్స్ను ముందుకు తీసుకొచ్చి పది లక్షల ప్రోగ్రామ్ని విజయవంతంగా తీసుకొస్తున్నందుకు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మనకు మన శ్రీనివాస్ అన్న గారు కూడా బీఆర్పిఎల్ టైగర్స్ టీం తరపున ఆయన కూడా ఒక ఓనర్గా వచ్చారు. ఆయన కూడా చాలా కృషి చేస్తూ వస్తున్నారు మన టోర్నమెంట్ సక్సెస్ కోసం. అలాగే మన బీఆర్పిఎల్ ఇండియన్స్ టీం ఓనర్ గారు మన పవన్ గారు కూడా చాలా కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కరు పేరు పేరున మన అలాగే బీఆర్పిఎల్ సన్ రైజర్స్ శివన్న గారు కూడా చాలా కష్టపడుతూ ప్రతి ఒక్క అంశంలో ప్రతి మూమెంట్కు తోడ్పడుతూ సహకరిస్తూ వస్తున్నందుకు, అలాగే బీఆర్పిఎల్ మన శ్రీ శ్రీనివాసన్న గారు, బీఆర్పిఎల్ నవీన్ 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 గౌడ్ గారు బీఆర్పిఎల్ క్యాపిటల్స్ తరపున ఆయన కూడా చాలా కష్టపడుతూ డిజిటల్ మార్కెటింగ్లో ఆయన ప్రోత్సహిస్తూ కృషి చేస్తూ ఇంతవరకు తీసుకొస్తున్నారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఛానల్ వాళ్ళు కూడా మనకు ముందుకొచ్చి మన మీడియా ద్వారా ప్రమోషన్ చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టోర్నమెంట్ అనేది భారీ ఎత్తున భారీ అంచనాలతో సక్సెస్ అవుతుందని కోరుతున్నాము. రేపు జరగబోయే టోర్నమెంట్ ఈ వర్షం కారణం వల్ల కొంచెం మూడు మ్యాచ్లు జరగకపోవచ్చు. అయినా ఈ ప్రోగ్రామ్ లాంచింగ్ చేయబడుతుంది. రేపు లాంచింగ్ చేసిన తర్వాత ఒక మ్యాచ్ జరిగినా ఆడిస్తాము. తదుపరి నెక్స్ట్ మ్యాచ్లు కూడా ఫైనల్ అన్ని మ్యాచ్లు యథావిధిగా జరిగిన తర్వాత ఫైనల్ ఆడించబడుతుంది. ఆ క్యాన్సిల్ అయిన మ్యాచ్లను కూడా ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ప్రతి క్రీడాకారుకి, ప్రతి ఓనర్కి, ప్రతి ఆర్గనైజింగ్ డిపార్ట్మెంట్ స్పాన్సర్స్కి కూడా ఓడింగ్ యాడింగ్ ద్వారా యూట్యూబ్ లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. రేపు అందరూ కూడా ప్రతి ఒక్కరు క్రీడాకారులు, టీంలు, పన్నెండు టీంల ఓనర్స్ కూడా వచ్చేసి ఇనాగ్రేషన్ లాంచింగ్ జరగబడుతుంది. సో అందరూ కూడా రావాలని కోరుతూ ఈ యొక్క బీఆర్పిఎల్కు welcome చెప్తున్నాను.
టోర్నమెంట్ ఎన్ని రోజులు ఉంది?
ఈ ఒక క్రికెట్ టోర్నమెంట్ని పదిహేను రోజులుగా నిర్వహిస్తాము. వచ్చే నెల పద పది తారీఖు లోపు మేము ఈ టోర్నమెంట్ ముగించడం జరుగుతుంది.
బీఆర్పీఎల్ టోర్నమెంట్
దేనిగా నడుస్తుందా లేకుంటే ప్రతి సంవత్సరం బాగా?
ఈ ఒక్క సీజన్ అనేది మాత్రమే కాదు, ప్రతి సీజన్ ఈ టోర్నమెంట్ ఇంకా నెక్స్ట్ సీజన్ కూడా దీనికంటే డబల్ అభివృద్ధిలో జరుగుతుందని ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. అదే జరుగుతుంది, అదే జరగాలని కూడా మేము కోరుతున్నాం.
బీఆర్పీఎల్ టోర్నమెంట్ అనేది ఖాంజాపూర్ బాలనగర్కే కాకుండా నెక్స్ట్ ఇంకా ఇతర మండలాలకు కొనసాగే అవకాశం ఉంది.
Yes, right question, sir. Uh, this is the B R P L, not only this uh, two mandals. This is going to next step uh, M P L, Mahabubnagar Premier League. Uh, this is coming next uh, season uh, within three months. After six three months, uh, January ఎంపీఎల్లో మహబూబ్ నగర్లో జరగబోతుంది ఇలాంటి టోర్నమెంట్ సేమ్. అది కూడా ఆ, పది నుంచి ఇరవై లక్షల ప్రోగ్రామ్. అది కూడా నేనే కండక్ట్ చేస్తున్నాను. దీంట్లో ప్రతిభ కనబరిచిన వారికి జిల్లా స్థాయిలో దానికి అవకాశం ఇవ్వబడుతుంది. బెస్ట్ టాలెంటెడ్ ట్వంటీ ప్లేయర్స్కి అవకాశం ఇవ్వబడుతుంది మన బీఆర్పిఎల్ నుంచి. తదుపరి అంశం ఇక్కడే ఆగిపోకుండా నెక్స్ట్ స్టేట్ లెవెల్లో రెండు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా బీఆర్పిఎల్ అనే టోర్నమెంట్ వైడ్గానే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మినీ ఐపీఎల్ లాంటి ఫ్రాంచైజీ కూడా తీసుకురాబోతున్నాను టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో. This is the legal and I'm providing very talent cricketers. I will encouraging this movement. Very very talented, who is talented, I will encourage for that players. Okay, everybody who who have talented, I will uh, encourage for him in life future. Uh, I I played uh, international level, seven countries international player. I am coming uh, twelve countries franchises. Uh, I will playing and going outside uh, twelve countries. I am playing contract basic county level uh, cricket I am playing. So I will give more chance for him. This is providing B R P L Talent Cricket League. Okay, next level coming soon. This is uh, not only state, uh, two state, but I am encouraging Indian level I P L. This is the tennis ball cricket I P L. I am uh, providing I- Indian I P L. This is enough for that final encouragement. Not only Indian level, this is uh, going to uh, final step international I P L in Indian level. I am uh, encouraging this movement. Finally, I am uh, sponsoring and uh, encouraging for all of cricketers in Indian level. So this is finally, this is Talent Cricket Association. I am providing.